దేశంలో డిజిటల్ చెల్లింపులు రోజురోజుకు పెరుగుతున్నాయి. గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం వంటి పలు యాప్ల వల్ల అనేక మంది కొన్ని సెకండ్లలోనే డబ్బును బదిలీ చేస్తున్నారు. ఇప్పుడు దీన్నే టార్గెట్ చేశారు కేటుగాళ్లు. మీరు UPI పేమెంట్లు చేస్తున్నారా? అయితే జాగ్రత్త. మీరు నిజంగా రియల్ UPI apps వాడుతున్నారా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే అచ్చం అలాంటి ఫేక్ యాప్స్ క్లోన్ చేస్తున్నారు స్కామర్లు. అవే అసలైన యాప్స్ అనుకుని చాలామంది తమ ఫోన్లలో ఇన్స్టాల్ చేసుకుంటారు. ముఖ్యంగా మర్చెంట్ UPI యూజర్లు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇటీవలే గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం వంటి UPI apps వినియోగదారులకు సైబర్ భద్రతా నిపుణులు కొత్త హెచ్చరిక జారీ చేశారు. మోసగాళ్లు రియల్ పేమెంట్ యాప్ల మాదిరిగానే కనిపించే ఫేక్ UPI యాప్లను క్లోన్ చేశారు. UPI వినియోగదారులు తమకు నిజంగానే పేమెంట్లు వచ్చాయని నమ్మేలా మోసగించారు. ఈ మోసాలు ప్రధానంగా దుకాణదారులు, వ్యాపారులు, చిన్న వ్యాపారులను లక్ష్యంగా చేసుకుంటున్నాయి. సైబర్ మోసగాళ్లు రీటైల్ షాపుల్లో నిజమైన పేమెంట్లుగా నమ్మించేందుకు ఫేక్ UPI యాప్లను ఉపయోగిస్తున్నారు. UPI దుకాణాల్లోని సౌండ్ బాక్స్ కూడా పేమెంట్ కన్ఫర్మేషన్ మెసేజ్ సౌండ్ వస్తుంది. కానీ అసలు డబ్బు మీ అకౌంట్లలో మాత్రం పడదు. డెక్కన్ క్రానికల్ ప్రకారం ఈ ఫేక్ UPI apps Telegram, ఇతర ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా ఎక్కువగా వైరల్ అవుతున్నాయి. చూసేందుకు అచ్చం రియల్ UPI apps మాదిరిగానే ఉండటంతో యూజర్లకు అనుమానం కలగదు. దాంతో భారీగా నష్టం పోవాల్సి వస్తుంది. సైబర్ నేరగాళ్లు ఒకే ఇంటర్ఫేస్లు, ఫీచర్లతో popular UPI payment apps clone చేశారు. ఈ ఫేక్ యాప్స్ ద్వారా మోసపూరిత లావాదేవీలు జరిగే ప్రమాదం ఉంది. మీ లావాదేవీ పూర్తయినట్టుగా అనిపిస్తుంది. ఈ యాప్లలో కొన్ని పేమెంట్స్ జరిగిందని దుకాణదారులను నమ్మించేలా ఫేక్ పేమెంట్స్ ప్రాసెసింగ్ స్క్రీన్ను కూడా చూపిస్తాయి. UPI పేమెంట్లు చేసే ముందు మీ బ్యాంక్ అకౌంట్ లేదా UPI యాప్లో లావాదేవీలను ఎల్లప్పుడూ వెరిఫై చేసుకోండి. సౌండ్ బాక్స్ నోటిఫికేషన్లపై మాత్రం ఆధారపడవద్దు. ఎల్లప్పుడూ పేమెంట్ వివరాలను క్రాస్ చెక్ చేయండి.